మా జనసేన తెలంగాణ వీర మహిళ అంటే మా తోటి వీర మహిళ ఈరోజు అనూష ఎంత గట్స్తో ఈరోజు సర్పంచ్ రేజర్ల గ్రామం నుంచి, అంటే ఏ ఒక్క వార్డు మెంబరు లేకపోయినా తనే సొంతంగా ఈరోజు ఆమె పోటీ చేయడానికి రెడీ అయింది, పోటీ చేస్తుంది. తన చేతులు కూడా చూడండి ఎంత ఆమె కాన్ఫిడెంట్గా ఉంది అంటే, ఈ బాండ్ పేపర్తో నేను ఏం చేస్తాను అని ఆమె సిగ్నేచర్ పెట్టి బాండ్ పేపర్తో నేను ప్రజల ముందుకు వెళ్తుంది. దానికి ఎంత గట్స్ ఉండాలి. ఈమె ఎందుకు ఈరోజు పోటీ చేయడానికి కారణం అంటే, నా వెనక పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖలో ఎలాంటి మార్పులు తీసుకొస్తున్నారు, ఆయన శాఖలో నేనేదో ఉండాలి, నేను కూడా ఒక సర్పంచ్గా గెలిచి గెలవాలి అనే ఆశయంతో గెలిచి ఆయన వెనక ఒక చిన్న ఇసుక రేణువులాగానే పనిచేయాలి అని ఆమె అనుకుంటుంది. ఈమె మా ప్రజల్లోకి వెళ్ళి చెప్పే ఒక మాట ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ప్రభుత్వంలో ఉండి కూడా తన సొంత నిధులతో ఏవైతే మా పనులు చేస్తున్నారో, అలాగే ఇక్కడ నేను గెలిస్తే నా అన్న సొంత నిధులు తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి చేస్తాడని ఒక భరోసాని ఆమె ఇస్తుంది. ఎంత చిన్న స్థాయిలో ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో ఈరోజు నించోవడం అనేది ఆ అమ్మాయి మా అందరికీ గర్వకారణంగా, ఈరోజు ఆ అమ్మాయి దగ్గరికి వచ్చి చూస్తే మా అందరికీ గర్వకారణంగా అనిపిస్తుంది. ఈమె ఖచ్చితంగా సర్పంచ్గా గెలుస్తుంది, గెలవాలి.